తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బుల పంపిణీ విషయం భాగంగా ఇప్పుడే అందిన తాజా సమాచారాన్ని, తాజా శుభవార్తను మీకు తెలియజేయడానికి వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి సాధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు మనకి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల సమయం నుంచి యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద అర్ధ ఎకరం నుంచి మొదలుకొని రెండు ఎకరాల నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాల మధ్యలో ఉన్నటువంటి రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి యాసంగి rythubarosa డబ్బులను క్రెడిట్ చేయబోతున్నట్లు మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితాను రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒకేసారి అటు వానకాల rythubarosa డబ్బులు, ఇటు యాసంగి rythubarosa డబ్బులు కలుపుకొని ఒకేసారి పన్నెండు వేల రూపాయల rythubarosa డబ్బులు ఈ ఫిబ్రవరి నెల పదిహేడో తారీఖు నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులను విడుదల చేస్తున్నారో మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక నిన్నటి వరకు మూడు మూడున్నర ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయల నిధులు అనేది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఇక ఈరోజు ఎనిమిది ఎకరాల వరకు దాదాపు తొంభై వేల నుంచి తొంభై ఆరు వేల రూపాయల నిధులు అనేది మనకి అర్హత సాధించినటువంటి పంట పండిస్తూ సా సాగు చేసినటువంటి రైతులకైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రైతులకు ఎటువంటి సూచనలు ఇవ్వడం జరిగింది, ఎటువంటి రైతుల ఖాతాలలో మనకి రేపు ఈరోజు ఈ rythubarosa యాసంగి rythubarosa డబ్బులను పంట పెట్టుబడుల సాయం కింద క్రెడిట్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎటువంటి శుభవార్తలు విడుదలయ్యాయో కూడా తెలుసుకుందాము. సో వీడియో వీడియోని వివరాలకు తెలుసుకునే అనుకునే వివరాలు తెలుసుకునే అనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని చూసినటువంటి ప్రతి ఒక్కరు లైక్ చేసి మా వీడియోని అయితే షేర్ చేయండి. ఇక వివరాలకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythubarosa డబ్బులు రెండు సీజన్లకు సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయలు ఒకేసారి మన తెలంగాణలో అర్హత సాధించినటువంటి రైతుల ఖాతాలలో పదిహేడో తారీఖు నుంచి జమ చేయడం షురూ అయితే కావడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొందరికి డబ్బులు పడినప్పటికీ పడనట్టుగానైతే చూపెట్టడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారందరికీ ఆ పరిస్థితి అనేది మనకి ఏదైతే అది ఏదైతే అలా వస్తుందో అది ఫిబ్రవరి చివరి వారం వరకు అయితే పూర్తి స్థాయిలోనైతే సరిగానైతే చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చేసి అన్ని జిల్లాలలో ముప్పై ఎనిమిది జిల్లాలలో మన తెలంగాణలో మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల, నిర్మల్, ఆర్మూర్, అదేవిధంగా ఆదిలాబాద్, మనకి దీంతో పాటుగా నల్గొండ, ములుగు, ఖమ్మం, కరీంనగర్ ఏదైతే ఇటువంటి జిల్లాల వారీగా ఈరోజు అయితే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, వానాకాల రైతు భరోసా డబ్బులు పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకు కొన్ని సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏదైతే అందరికంటే ముందుగా ఈ రైతు భరోసా డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్బీసీఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా అయితే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే జమ చేయబడతాయని అయితే వెల్లడించడం జరిగింది. ఇక తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈ ఎన్ ఎన్పిసిఐ లింక్, ఈ కేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.